జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కొరవిందము వలె కఠినపరుచుకొనిరి. గనుక సైన్యములకు అధిపతి యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదకి వచ్చెను. కొరవిందం అంటే మనకు అర్థం కావాలంటే diamond.
One of the hardest stone in the universe.
అంటే మనిషి హృదయం ఎలా అయిపోతుంది అంటే రాతిలాగా కఠినమైపోతుంది. ఆ కఠినమైన హృదయాన్ని మనుషులు ఏం చేయాలి అంటే, వారి హృదయాన్ని మోషే ఎలా అయితే రాతి పలకలను చెక్కుకున్నాడో తమ హృదయాన్ని సిద్ధపరచుకోవాలి దేవుని వాక్యాన్ని వాళ్ళలో తీసుకోవడానికి. ఎప్పుడైతే మన రాతి లాంటి హృదయాన్ని చెక్కుకున్నామో పలకల్లాగా, దేవుడు రాసిన వాక్యం అనేది చాలా శ్రద్ధగా మన లోపలికి వెళ్తుంది. లేదు నాకు నచ్చినట్టే నేను ఉంటాను, దేవుని వాక్యాన్ని నేను పట్టించుకోను అన్నట్టు మనం ఉండకూడదు. అందుకే దేవుడు చెప్తూ ఉంటాడు చూడండి, నా ఆజ్ఞను మీరు ఏం చేయాలో తెలుసా? మీ హృదయం అనే పలకల మీద రాసుకోవాలి. నేను ఒకవేళ రాతిలా ఉన్న హృదయంలో నువ్వు ఎలా పెట్టుకుంటావు? మోషే ఎలా అయితే రాతి పలకల్ని చెక్కుకున్నాడో, మన హృదయాన్ని అలా సిద్ధపరచుకోకపోతే దేవుని యొక్క వాక్యం అనేది మనకు అర్థం కాదు. అందుకే యేసుక్రీస్తు వారు చెప్తూ ఉంటారు, దినమెల్లా నేను నీ హృదయం దగ్గర నుంచి తడుతూ ఉన్నాను. ఒకవేళ తలుపు తెరిచావంటే నీతో కలిసి భోజనం చేస్తాను, నీతో కలిసి ఉంటాను. మనం ఏం చేస్తున్నామో తెలుసా? దేవుడు తలుపు తడుతుంటే పట్టించుకున్నట్టు మనకు నచ్చినట్టే మనం బ్రతికేస్తూ ఉంటాం. కానీ ఒక రోజు వస్తుంది ప్రియులారా, బుద్ధి లేని కన్యకలు ఎలా అయితే వారు నూనె అవగొట్టుకున్న తర్వాత తలుపులు బాదుతూ ఉన్నారో, దేవుడు బాదినప్పుడు తీయలేదు వాళ్ళు. దేవుడు తనతో మాట్లాడదామని చూసినప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళ హృదయాన్ని కఠినపరిచేసుకున్నారు, రాతిలాగా తయారు చేసేసుకున్నారు. కానీ చివరికి ఒక రోజు వచ్చిన తర్వాత వీళ్ళు తడుతూ ఉన్నారండి. మనకి ఒక రోజు వస్తుంది, దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడినప్పుడు మనం పట్టించుకోకుండా మనకి నచ్చినట్టు మనం బ్రతికాము. కానీ ఒక రోజు వస్తుందండి, మనము దేవుని తలుపు తడతా ఉంటాం. అప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? మీరెవరో నాకు తెలియదు, అతిక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి అంటాడు. ఎందుకంటే ఆయన వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం మన హృదయాల్ని సిద్ధపరచుకోలేదు.